మళ్ళీ మీ ఈ విషయానికి వస్తే ఫినాన్షియల్ థింగ్స్కి మీరు ఇల్లు అమ్మేసి దీంట్లో ఉంటున్నారు ఇప్పుడు. ఎప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్తున్నప్పుడు, ఆ కార్ మా ఇంటి ముందు నుంచి వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఏముండదండి ఫీలింగ్, ఇల్లే కదండి.
ఏముండదా
సి అమ్మటం గొప్ప విషయం కాదు, నేననేది ఇది మెటీరియలిస్టిక్ అండి.
ఆ ఫీలింగ్? ఏదో మనిషి.
ఇప్పుడు మెటీరియలిస్టిక్ థింగ్స్, అందుకనే ఇప్పుడు నా నా థింకింగ్ వేరండి. ఇప్పుడు డబ్బు అనేది ఒక రేంజ్ వరకే డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. డబ్బు ఒక రేంజ్ వరకు డబ్బులు సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బులు మనం సంపాదించేస్తాం, బానిస అయిపోతాం. అది పెద్ద అడిక్షన్ అండి, దానంత పెద్ద జబ్బు ఇంకోటి లేదు.
ఓకే
సిగరెట్లు, మందు, గ్యాంబ్లింగ్ కాదు, డబ్బు పిచ్చి అనేది ఒక పెద్ద జబ్బు.
ఓకే
ఇప్పుడు అది కనుక ఆ గ్రిప్లోకి వెళ్తే మనుషులు కనపడరు, హార్ట్లు కనపడవు, ఏమీ కనపడవు. మర్డర్ చేసినా డబ్బులు సంపాదించాలి, బ్రదర్ చచ్చిపోతే ఆస్తి వస్తుంది మనకి సగం, ఫాదర్ చచ్చిపోయి ఎప్పుడు చేస్తాడా డబ్బులు ఇస్తాడు, ఈ ఆలోచనలు కదా ఉండేది ఫైనలీ. అండ్ డబ్బుకు కూడా ఒక లిమిట్ ఉంటుందండి.
ఓకే.
మీరు క్లియర్గా ఆలోచిస్తే ఎంతమంది వేల కోట్లు పెట్టుకుని ఏం ఏం చేస్తున్నారండి లైఫ్లో? నాకు ఉందంటున్నారు, ఓకే, ఉండి ఏం చేసుకుంటున్నారు? నిద్రలేదు కొంతమందికి, కొంతమంది కాన్స్టిపేషన్, కొంతమందికి డయేరియా, రకరకాల మనుషులు.
అదే
కొంతమంది వేల కోట్లు సంపాదించి జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును
కొంతమంది అంటే జెన్యున్ క్రైమ్ చేశారో లేదో పక్కన పెట్టండి, కన్విక్షన్ పక్కన పెట్టండి. I'm saying what is the final.
అదే
అందుకనే నేను డబ్బులు అనేది that is a part of life తప్ప, శుభలగ్నంలో డైలాగ్ లైఫే కాదు ఇది, మొత్తం డబ్బే లైఫ్ కాదు అనే దాని మీద ఐ ఈ గ్యాంబ్లింగ్ కూడా I would say దాంట్లోంచి వచ్చిన ట్రేటేనండి.
ఓకే.
అంటే ఇవ్వ ఈ ఇది నేర్చుకోగలగాలి, ఇవ్వటము లేకపోతే పోవటం అనేది నేర్చుకోగలిగితే బాగుంటుంది లైఫ్లో. ఇప్పుడు for example I was doing fine అండి ఒకప్పుడు ఒకప్పుడు నా car Land Cruiser Prado, that was the best car, ఇండస్ట్రీలోనే best car నేను కొంది. మూడేళ్ళు అయింది, మూడు నాలుగు ఏళ్ళు ఉంది. పొద్దున్నే స్నానం చేసి బయటకు వచ్చి చూశాను, కారు కనపడుతుంది. దీని మీద నాకేంటి అటాచ్మెంట్ అసహ్యంగా అనుకున్నాను. కారు మీద అటాచ్మెంట్ ఏంటి, అమ్మే అన్న అంతే, ఇమ్మీడియట్గా అమ్మే అన్న.
అప్పటికి మీ బ్యాడ్ పొజిషన్ ఏం లేదు?
లేదు, శుభ్రంగా ఉన్నా నేను కొంత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి.
ఓకే.
సరే డెస్పరేట్ మామూలుగా నేను అమ్మే అన్నాక పట్టించుకోను పెద్దగా. ఎవరో తొమ్మిది లక్షలు పది లక్షలు అన్నాడు, తీసుకుపో అన్న, ఇక దాని గురించి డిస్కషన్ వద్దు. So that is how I feel letting go. వదలగలిగితే చేయి నొప్పి పట్టదు, పట్టుకుంటేనే చేయి నొప్పి పడుతుంది.
గ్రేట్ గ్రేట్. ఎస్.
ఇది నాది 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 అంటే మనం torture, we are torturing our mind and body and everything. And మిగతా అన్నీ మర్చిపోతున్నాం. ఎంతమంది పేరెంట్స్ని కలుస్తున్నారండి, ఎంతమంది బ్రదర్ కలిసి ఉంటున్నారు ఫ్యామిలీలో, ఎంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా ఉంటున్నారు. డబ్బు విషయంలో కూడా ఎన్నిసార్లు ఎన్ని డివోర్స్లు జరుగుతున్నాయి. So all this the main villain in life is money అండి.
సో అందుకనే లైఫ్ నేను ఆ మనీ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదని నేను నే- నా ఫిలాసఫీ అండి. Because C నేనేంటి, ఆ నాకున్న డబ్బు నాకు చాలా తక్కువ ఉందండి నిజం చెప్పాలంటే, అది కూడా మళ్ళీ తిరిగి సంపాదించింది. కానీ నేను నా ఫస్ట్ క్లాస్లో వెళ్తాను, నా ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాను, నా ఫ్యామిలీ అట్లాగే వెళ్తుంది, ఫ్యామిలీ అలాగే ఉంటుంది. ఫైనల్గా ఎంత మిగిలితే అంత పిల్లలకి ఇస్తాం అంతే.
ఓకే.
ఎవడు రూల్ పెట్టలేదు లక్ష కోట్లు ఇవ్వాలని.
అదే అదే.
వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి, ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవ్వలేకపోతే నోరు మూసుకు కూర్చో అంతే.
యా! అండ్ మీ బ్యాడ్ ఫేజ్‌లో
నా కొంత ఫ్రస్ట్రేషన్ కూడా ఉందండి దీంట్లో, because ఆ ఒక్క దృష్టితోనే చూస్తున్నారు జనాలు.
yeah!
పొద్దున్న లెగిస్తే ఎలా మోసం చేద్దాం, ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని బకరా చేద్దాం అనే పద్ధతిలో ఎంతమంది ఉన్నారు అంటే నెగిటివిటీ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. యాహ్!
అందుకని I don't go for parties అండి. పార్టీస్కి వెళ్తాం, ఓకే, మందు కొట్టేస్తాం, రాత్రంతా మాటలు ఒకరికొకరు మాట ఇచ్చేస్తాం, రేపు మనం అది చేసేద్దాం అది చేసేద్దాం, ఫోన్ కూడా ఎత్తరు రేపు. సో ఈ
ఓకే. హ్మ్. హ్మ్.
సో అల్టిమేట్లీ దానికి ఎంత వాల్యూ ఉందో చూడండి, అండ్ మనకెంత వాల్యూ ఉందో చూడండి.
యాహ్!
సో మనిషికి వాల్యూ ఇస్తున్నావు, డబ్బుకు వాల్యూ ఇస్తున్నావు అనేది ఇంపార్టెంట్ పాయింట్.
యాహ్! యాహ్! మీరన్నారు ఇప్పుడు ప్ర ఆహ్, నా ఫైవ్ స్టార్‌లో ఉండాలి. నా ఫ్యామిలీని అలాగే ఆహ్,
నేను ఫైవ్ స్టార్లోనే ఉంటాను, హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి, అది అది కూడా ఉంటా. I'm telling I can afford.
అదొకే. అంటే నేననేది మీ బ్యాడ్ ఫేజ్‌లో కూడా అలా ఫ్యామిలీకి చూపిచ్చారా? అ అలా చూపించని పరిస్థితి కూడా వచ్చిందా మీకు?
వచ్చిందండి సిచ్యువేషన్.
హ్మ్.
అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ వన్ ఇయర్ వరకు ఏం తెలియదు, అది నేనేం చెప్పలేదు ఎవరికి.
Okay.
So I had to maintain, వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం, అంతవరకు చేసాం.
హ్మ్.
అప్పు చేశానో అది అప్పు చేశానో సిక్స్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి.
ఓహ్!
సో అవన్నీ see that is my problem.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని చూసుకోవాలి, ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం.
హ్మ్.
సో అదే అప్పు చేశాను, దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, what ever what ever happen.
హ్మ్.
అది నేను పడ్డాను, ఆ గొడవంతా నేను పడ్డాను.
హ్మ్.
ఏమంటే కంపేర్ చేసుకుంటే what is my problem in life? I don't have a problem.
Yeah!
Problem ఉందనుకుంటే ప్రాబ్లం అండి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశానండి, సంజయ్ దత్ లైఫ్ చూశాను. ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప, ఎంత హ్యాపీగా ఉంది.
ఎగ్జాక్ట్.
సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది?
అవును.
నేను అందరికీ చెప్పేది ఒకటేనండి. ఇప్పుడు నేనున్నాను, jagapathi babu ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు. దీని కింద ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా.
అవును.
అక్కడ చూస్తా, అక్కడ అక్కడికి వెళ్తే బాగుంటుందని ఆలోచిస్తా, కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా.
అవును. అవును.
అలా ఆలోచించగలిగితే we'll have much more love in the society.
Exactly.
That is what I'm trying to say. నేను ఇంతకుముందు ఇప్పుడు ఇల్లు అమ్మేయటం అనేది అసలు నేను లేను కూడా లేను యాక్చువల్లీ. ఇల్లు అమ్మేసినప్పుడు అమ్మేసినాక నేను వైజాగ్లో లెజెండ్ షూటింగ్ చేస్తాను, వైఫే ఖాళీ చేశారు.
ఓకే. ఓకే.
సో అసలు ఇల్లు అమ్మేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నాం అనే ఫీలింగ్ నాకు లేనే లేదు. టు ప్రూవ్ that రీసెంట్గా ఒక పర్టికులర్ విజువల్ నేను షూట్ చేసుకున్నాను వేరే దానికి.
Okay.
ఆ ఇంటి ముందే నేనే కావాలని తీసుకెళ్ళి కెమెరా పెట్టి గేట్ బయట నుంచుని, ఒకప్పుడు నా ఇల్లు ఇది, ఇప్పుడు ఇల్లు అదే, అడ్రస్ అదే, పేరు మారింది, అంతే జరిగింది, అంతకంటే ఏమీ జరగలేదు. ఈ ఇల్లు పోవటం వల్ల నాకేం పెద్ద నష్టం కలగలేదు, ఎందుకంటే పెద్ద ఇల్లే కట్టుకోగలను. So it is not an issue అనేది ఇంతకుముందే చెప్పాను.
Okay.
వాటి మీద ప్రేమ పెంచేసుకుంటే మనం ఎందుకండి ఇంకా.
సరే.
సే కావాలి, ఇల్లు ఉంటే బాగుంటుంది. బ్రహ్మాండమైన ఇల్లు కట్టా, కట్టడం చాలా ఖర్చు పెట్టి చాలా మంచి ఆర్కిటెక్ట్ బ్రహ్మాండమైన ఇల్లు, అందరూ వచ్చేవారు, అందరికీ విపరీతంగా నచ్చేది, అందరికీ మూడు వందల రోజులు భోజనం పెట్టేవాడిని.
ఓ
So there wonderful times we had, all that is okay fine, but situation అది అయితే ఏమవుతుంది ఏమంటే, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్ని చూడటానికి ఒక రూమ్కి వెళ్తే పేషెంట్ చచ్చిపోయాడు, వేరే పేషెంట్ వచ్చేసాడు, పేరు మారిపోయింది, అక్కడ మనిషే పోయాడు అక్కడ.
ఎగ్జాక్ట్లీ. <laughs>
అంత సింపుల్గా జరుగుతుంది. ఇల్లు, కారు ఇట్లాంటివన్నీ అంత సీరియస్గా తీసుకుంటే I don't think you're giving value to your life.
Yeah.
అని ఉన్నాయండి అన్ని డబ్బులు ఉంటే ఏదన్నా చేసుకోండి లైఫ్.
సో రామ్ గోపాల్ వర్మ గారి రిలేషన్షిప్ ఏమిటి మనీతోటి, other than the fact that it is a means, it's an energy for you to purchase things?
Yeah. నాకు అసలు అబ్సల్యూట్గా మనీ అనేది నేను ఆ, నేను చెప్తే నమ్మరు, నేను లాస్ట్ థర్టీ ఇయర్స్లో డబ్బులు అనేది నేను ముట్టుకోలేదు ఎప్పుడు. I never touched money. అంటే నాకు ఎప్పుడు కూడా ఒక రకమైన ఒక ఎబ్రి అంటే something about it turns me off. అది ఏంటో నాకు నాకు అది ఒక మెంటల్ బ్లాకా ఏంటని నాకు కూడా అర్థం కాదు. I hate looking at accounts, I hate looking anything to do with money you know చాలా ఆలోచించిన తర్వాత నాకు ఒకే ఒక్క సొల్యూషన్ ఏమొచ్చిందంటే నా మెంటాలిటీకి, I used to hate maths. School కాలేజ్లో మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ అస్సలు నాకు నచ్చేది కాదు. అదొక రీజన్ అని అనుకుంటున్నాను, because డబ్బులు is connected to accounts and mathematics in way.
That is only reason, but no other judgement towards.
Okay, yeah. Yeah, so నా వెల్త్ ఏంటి అప్పుడు? నాకు మనీ లేదు, నాకు ఐడియాస్ ఉన్నాయి. But ideas also become a converter of energy. నాకు ఐడియా వచ్చినప్పుడు that generates money for the making that into physical entity. So నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉండవు, నా దగ్గర ఏమి ఉండవు. నాకు ఎప్పుడైనా ఒక ఎనర్జీ అంటే, ఇందాక నన్ను డబ్బు ఇస్తే ఎనర్జీ వస్తుంది కాబట్టి నా ఐడియా ఇస్తే నాకు ఎనర్జీ వస్తుంది. So my money is my ideas.
So డబ్బులు ముప్పై ఏళ్ళలో చూడలేదని చెప్పారు.
Yeah.
మీకు డబ్బులు ఇవ్వరా మీరు డైరెక్ట్ చేసినప్పుడు?
అంటే నేను ఇప్పుడు ఎవరెవరో చూస్తూ ఉంటాను నా ఆఫీస్లో, బట్ నేను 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 చూడను.
Okay, but your office takes care of it.
నాకు నాకు చెక్ డ్రాఫ్ట్కి తేడా తెలియదు, నాకు ఏంటో తెలియదు నాకు అసలు.
మీకు చికాకు తప్ప అయిష్టం లేదు డబ్బు అంటే.
నీకు ఇంకొక ఎపిసోడ్లో చెప్పాను, as long as I get up in the morning, నిద్రపోయే వరకు ఆ రోజు నేను ఏం తలుచుకుంటే అది చేయగలిగితే దానికి కావాల్సిన ఎనర్జీ నాకు నా ఐడియాస్ నుంచి వస్తుంది.
నాకున్న what ever work capacity నుంచి వస్తుంది, దాని నుంచి వస్తుంది. దానికి ఏదైనా మనీ అవసరమైతే వేరే వాళ్ళు చూస్తారు, నేను అసలు పట్టించుకున్నది.
మీరు అదృష్టవంతులు, అందరికీ అదృష్టం ఉండదుగా.
నా పాయింట్ ఏంటంటే, మా గ్రాండ్ ఫాదరు ఆయన అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళప్పుడు ఆయన ఇంకా డబ్బులు ఎక్కడ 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 వచ్చి మన స్కీమ్లో వేయాలంటే, పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు నా దగ్గర ఇది ఉండదో, రేపు పొద్దున్న డబ్బు లేకపోతే నేను ఏంటి నాకు తిండి ఉండదో, లేకపోతే ఇంకేదో అవ్వదో అన్న భయంతో బతకటం కన్నా, భయంతో బతకటానికి మీనింగ్ ఏంటి? నా పాయింట్ అది. రేపు పొద్దున ఉండదేమో, రేపు ఎల్లుండి వెళ్ళిపోతుందేమో అని అనే దాంట్లో మీరు కంటిన్యూస్గా ఏమీ చేయకుండా దాన్ని దాసేసి డిపాజిట్లు పెట్టి ఎఫ్డీలో పెట్టేస్తే పెట్టేస్తే అలాంటప్పుడు బతకడానికి అవసరం ఏంటంటే, ఎందుకంటే భయం, యా ఇది జస్ట్ కేర్ అంతే.
అంటే అసలు ఏ సేవింగ్ కాదు, ఇది రిలేటివ్గా కదా, you can't look at it absolutely.
ఇప్పుడు నేను కాలేజ్లో ఉన్నప్పుడు మా ఫాదర్ నాకు నాలుగు వందల రూపాయలు పంపించారు. ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ రోజుల్లో ఆబ్వియస్లీ మెస్ బిల్లు ఇవి అన్ని రకరకాల వాటెవర్, అది నేను మొత్తం ఫస్ట్ డే ఖర్చు పెట్టాను.
తర్వాత ఏం చేసేవారు?
I don't know, వెళ్ళిపోయింది లైఫ్ అలాగే. అంటే అప్పుడు ఇంకొకలాగా రోడ్డు మీద పడి తిరగటమే. కుక్క బతుకుతుంది బతుకుతుంది కదా, కుక్క బతికి మనం ఎందుకు బతకలేం? ఏదో నా ఫ్రెండ్స్ ఇదో అదో whatever, something will happen, everybody is alive you know. So the point is, ఆ రోజు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తోటి నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళి బియర్ తాగి చికెన్ బిర్యానీ తిని సినిమా ఒక ఐదారు సార్లు చూసి వాటెవర్ అలాంటివి చేసి ఆ పవర్ ఉన్నంతసేపు దాన్ని సేవ్ చేయకుండా ఖర్చు పెట్టాను అంతే.
మీరు ఆ నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి? ఆప్షన్ ఏ అయిపోతే అయిపోయాయి చూసుకుందాం లేదు తర్వాత, ఆప్షన్ బి నాకు రేపు ఉంటాను లేదు తెలీదు, ఇవాళ బతికితే చాలు ఈ నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టి, లేదా ఆప్షన్ సి మళ్ళీ కావాలంటే అవసరం అయితే నాన్నే పంపిస్తారు.
యా,
ఏముండేది? What would go on?
నా నాన్నని పంపించి ఎప్పుడు అడగలేదు మళ్ళీ. I never did that. I know as long as your your అంటే ఇప్పుడు ఎనర్జీ ఉంది నా దగ్గర, డబ్బు అంటే ఎనర్జీ, కన్వర్టబుల్ ఎనర్జీ ఉంది. సో లైఫ్ అనేది నా టైం వెళ్ళిపోతుంది. I value time the most, ఎందుకంటే మిగతా అన్నీ వస్తాయి వెళ్తాయి కానీ టైం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఆ టైంలో నాకు ఒక ఎంజాయ్ చేసే ఒక పరికరం నా దగ్గర ఉందంటే నేను ఎంజాయ్ చేస్తాను, because I want live my life intensely and at that time. దాని తర్వాత మధ్యాహ్నం ఏంది రాత్రి ఏంది చూద్దాం, and it it works, it and it work for me at least, it works for lot of people.
So when you bridge దగ్గరకు వచ్చినప్పుడు క్రాస్ చేస్తే చాలు అన్న మనసత్వం, తర్వాత చూసుకుందాం.
అది అప్పుడు తర్వాత తర్వాత చూసుకుందాం, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం.